పత్తి గింజలతోటి పాయసం చేద్దాం. ఇది మదురై స్పెషల్. మదురై టెంపుల్ స్ట్రీట్లో అమ్ముతుంటారు పాయసం చేసి, బండి మీద అమ్ముతాడు ఒకతను. నేను 2-3 సార్లు వెళ్ళినప్పుడు తాగాను, చాలా బాగుంది. రైట్, ఫస్ట్ ఏం చేద్దాం అంటే పత్తి గింజలు తీసుకొని కడిగేసి నానబెడదాం. 8 to 12 hours వీటిని 12 గంటల పాటు నానబెడదాం. నానబెట్టిన తర్వాత మిగతా విషయాలు ఏంటో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి పాలు, బియ్య పిండి, శొంఠి, ఇలాయచి, బెల్లం. ఇవి కావాల్సిన పదార్థాలు. అవి మీకు ఎంతెంత కావాలి ఏంటిది అన్నది డీటెయిల్డ్గా మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు బెల్లం పాకం వడగట్టి పక్కన పెట్టుకుందాం. పత్తి గింజల పాలని దీంట్లో వేసేద్దాం. వేసేసి కొద్దిగా వేడెక్కిన తర్వాత మన ఇలాచీను శొంఠి పొడి వేసేద్దాం. ఇప్పుడు ఈ పత్తి గింజల పాలలో మనం బెల్లం పాకం ఇప్పుడు కలిపాం. బెల్లం పాకం కలిపాం ముందర ఇలాచీను శొంఠి పౌడర్ రెండు వేసేసాము. ఇవి ఒక వేడెక్కేంత మటుకు తిప్పుకుంటూ ఉందాం. కొద్దిగా వేడెక్కి ఒక పొంగులాగా వచ్చే ముందర కొబ్బరి పాలు కలుద్దాము. ఇప్పుడు ఏం చేద్దాం, దీంట్లో బియ్య పిండిని వేసేసుకుందాం. బియ్య పిండి నీళ్ళలో కలిపి పెట్టుకున్నాం కదా, నీళ్ళలో కలిపి పెట్టుకుని అది దీంట్లో వేస్తే గట్టిపడుతుంది. గట్టిపడే సమయంలో కొబ్బరి పాలు వేసుకుందాం. ఇదే ఏం చేద్దాం, ఇప్పుడు గట్టిపడే స్టేజ్కి వచ్చింది. కొబ్బరి పాలు వేసేసుకొని చక్కగా తిప్పుదాం. ఒక 2-3 నిమిషాలు గట్టి పడిపోతుంది. గట్టి అంటే మరీ గట్టి కాదు, చిక్కగా మనకి తెలుస్తుంది. ఆ చిక్కగా రాగానే ఆఫ్ చేసుకొని వేడివేడిగా తాగడమేనండి. చెప్పా కదా, ఇది మదురై స్పెషల్ పరుట్టి పాలు అంటారు. టెంపుల్ స్ట్రీట్లో దొరుకుతుంది ఇది. బండి మీద అమ్ముతుంటారు. మీకు ఇది చేసుకుని చూడండి, చాలా బాగుంది రుచి. రైట్, మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.